అందుకనే మా ఎమ్మెల్యే బంగారం అంటున్నారు తుని మండల రైతాంగం. మా భూములను బంగారుమయం చేయాలన్న ప్రభుత్వ విప్ యనమల దివ్య సంకల్పం మా పాలిట వరమంటున్న అన్నదాతలు. ఆమె అభివృద్ధి స్ఫూర్తి ఆనందదాయకమంటున్నారు. యనమల ఫ్యామిలీ రైతు బాంధవులని ప్రశంసిస్తున్నారు.
తిమిరంతో సమరం, అదే ఆమె నైజం. ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా అన్నింటిపై అవగాహన కల్పించుకున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య ఇప్పుడు పాత పథకాల దుమ్ము దులుపుతున్నారు. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ బాధ్యత గల ప్రజాప్రతినిధిగా తుని ముందున్న కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నారు. తాజాగా అపర భగీరథగా అవతారమెత్తిన ఎమ్మెల్యే యనమల దివ్య పుష్కరాల నాటి పుష్కర కాలువ ఆయుకట్టును సస్యశ్యామలం చేయాలన్న దృఢ సంకల్పం చూపుతున్నారు.
ఆ రోజుల్లో రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తుని మెట్ట ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలంగా చేయాలనే ఉద్దేశంతో ఆయన మంచి తాగునీరు సాగునీరు పూర్తిగా అందించాలని, ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ పుష్కరకాలువని తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన తర్వాత మేము కూడా చాలా కష్టపడ్డాం. తిరిగిన తర్వాత కూడా ఈ కాలువ మనం చూడగలమా, ఈ నీరు మనకు వస్తుందా రాదా అనే సందేహం కూడా మాలో కలిగింది బాగాను. ఆ టైంలో కూడా ఆయన నీరు అందివ్వడం, తర్వాత నీరు అందించిన తర్వాత కూడా అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత వారి కుమార్తె అయినటువంటి దివ్య గారు కూడా ఈనాడు అసెంబ్లీలో వాళ్ళతో పోరాడి కొన్ని గ్రాంట్లు మంజూరు చేయించి దాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఆమె కృషి చేసినందుకు వారికి నాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదీగాక సామవరం గ్రామంలో శివాలయం ముందు నుంచి ఆ గోదావరి నీరు బయటకు వెళ్తుంటే కార్తీక మాసంలో అందరూ కూడా స్నానాలు చేసి వాళ్ళు ఎంతో పునీతులు అవుతున్నారు. వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దివ్య గారికి, రామకృష్ణ గారికి.
మాది టీ తిమ్మాపురం తిరుమండలం గ్రామం, తిరుమండలంలో టీ తిమ్మాపురం గ్రామం అండి. మేము రైతులండి. వెంకట సుబ్బారావు నా పేరు. యనమల రామకృష్ణ గారు తెలుగుదేశం ఆవిర్భావం అయిన కాడి నుంచి కూడా తుని మెట్ట ప్రాంతం అయినటువంటి తుని ఏరియాలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేయాలని ఆయన సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా ఎనలేని కృషి చేస్తూ ఈ యొక్క గోదావరి కాలువని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారాగా మన పంపా రిజర్వేర్ తీసుకొచ్చి పంపా నుంచి ప్రత్యేక కెనాల్ ద్వారాగా మాకు తుని మండలంలో ఉన్నటువంటి మెరక ప్రాంతం గవరపేట, తేటగుంట, తిమ్మాపురం, రాజుల కొత్తూరు, అలాగే హెచ్కొత్తూరు, అంశవరం ఆనుకుని మెట్ట ప్రాంతం అంతా కూడా వల్లూరు, చామారం ఈ ఏరియా అంతా కూడా తీసుకెళ్తూ మొత్తం తుని తాండవంలో కల్పించి ఏర్పాటు చేసి ఆయన పట్టుదలతో ఎనలేని కృషి చేస్తూ ప్రతి సంవత్సరం కూడా అసెంబ్లీలో పోరాటం చేస్తూ ఈ కాలం తీసుకొచ్చారండి. దీన్ని మొన్న తొలకరలో అంటే జూన్ జూలైలో గవర్నమెంట్ వచ్చిన వెంటనే నిధులు లేకపోయినప్పటికీ కూడా ఆయన స్వతహాగా కృషి చేసి ఈ పూడికలు తీసి కాలువని పునర్నిర్మాణం గావించి దాన్ని మొన్న ఆగస్టు నెలలో మన యనమల రాజేష్ గారి ద్వారాగా పంపా రిజర్వేర్ ఆయకట్టు పైకి గేట్లు లేపించి దాన్ని ఓపెన్ చేసి ఇంతవరకు కూడా గోదావరి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారాగా పంపాలో రావడం, పంపా నుంచి ఈ మెట్ట ప్రాంతం అంతా కూడా ఈ లిఫ్ట్ పుష్కరకాల ద్వారాగా మాకు అందరికీ కూడా ఈ ముప్పై రెండు గ్రామాలంటే మొత్తం ఈ ముప్పై రెండు గ్రామాలు కూడా ప్రతి చెరువుకు కూడా ఆయకట్టు ద్వారాగా నీరు పంపించి మా అందరినీ కూడా రైతులందరూ కూడా ఉత్సాహపరుస్తూ ఉద్రేకపరుస్తూ చక్కటి పంటలు ఇచ్చినందుకు ఈ తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, దిగువ స్థాయి నాయకులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రైతుల ద్వారా మేము ఎనలేని కృషి మేడం గారు, ముఖ్యంగా మన యనమల దివ్య గారు అయినటువంటి కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి రామకృష్ణ గారు అమ్మాయి అయినటువంటి యనమల దివ్య గారిని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆవిడని కూడా ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అలంకరించాలని ఆ భగవంతుడి శ్రీరామచంద్రుని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను సార్.
తన తండ్రి యనమల రామకృష్ణుడు హయాంలో ప్రాణం పోసుకున్న పుష్కర కాలువ పొడిగింపు పనులు పూర్తి చేసి తుని మండల రైతాంగానికి ఎలాంటి సేద్యపు కష్టాలు లేకుండా చూడాలన్నదే ఆమె తపన. అదే తాపత్రయంలో ప్రణాళికయుతంగా పనిచేస్తున్న యనమల దివ్య పుష్కర కాలువ అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తి గోదావరి జలాలు జరజరా ప్రవహింపజేసే కృషిపై మండల రైతాంగం హర్షం వ్యక్తం చేశారు. సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, కర్ప అప్పారావు, కుర్రా వెంకటరమణ, అత్తి అచ్యుతారావు, బొప్పన్న రాము, తమరాణ సత్యనారాయణ, అత్తి వెంకట సుబ్బారావు, భోజంకి అప్పారావు, అద్దేపల్లి బాలాజీ, తమరాణ రామకృష్ణ, గాది అశోక్, దాసరి ఈశ్వర్రావు, కొత్తూరి బుజ్జి, యాదాల లోవకృష్ణ, వంగలపూడి నాగేశ్వరరావు, చెప్పుల శ్రీను, రెడ్డి సూరిబాబు తదితరులు ప్రభుత్వ విప్ యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు.
మాస్టర్ గోదావరికి.
రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల కిందట పుష్కర సందర్భంలో పుష్కర కాలువ మీ తుని నియోజకవర్గానికి రావడం గురించి పేరు పెట్టడం జరిగింది. సుమారుగా పద్దెనిమిది వేల ఎకరాలు ఈ పుష్కర కాలువ ద్వారాగా రైతులకు నీరు అందించాలనే దృష్టితోటి ఆ రోజుల్లో రామకృష్ణ గారు ఈ పుష్కర కాలువను ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుత కాలంలో నీరు ఆ కాలువ మొత్తం రాజమండ్రి నుంచి తుని వరకు కూడా పుష్కరకాలం మొత్తం చెట్లతోటి తుప్పలతోటి పూర్తిగా కప్పడిపోవడం వల్ల మా తుని నియోజకవర్గానికి నీరు సకాలంలో రావటం లేదు. ఆ పూడికతీత వల్ల ఇక్కడ చివరి భూములకి నీరు అందటం లేదు. సుమారుగా ఈ సంవత్సరం పన్నెండు వేల ఎకరాల వరకు అందింది, కానీ ఇంకా ఎనిమిది వేల ఎకరాల వరకు నీరు అందలేదు. ఇంకా కొన్ని కాలువలు ఇంకా తీయవలసి ఉంది. ఇంకా కాలువలకి సుమారుగా లాగులు కూడా కట్టవలసి ఉంది. సిమెంట్ లాగులు ఇవి ఉండడం వల్ల దివ్య గారు ఈ ఇవన్నీ తెలుసుకుని ఈ కాలువను పూర్తిగా ఈ తుని నియోజకవర్గానికి ఉన్న ప్రజలకు అందరికీ అందించాలనే దృష్టితోటి గ్రాంటు ఎక్కువ గ్రాంట్ ఇవ్వాలని అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దీనివల్ల మా తుని నియోజకవర్గానికి మంచి మేలు జరుగుతుంది. ఈ నీరు రావటం వల్ల ప్రతి రైతు అందరూ బాగుపడతారు. ప్రతి గ్రామంలోనూ ఎనభై ఎయిటీ పర్సెంట్ రైతులే ఈ వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. కాబట్టి దివ్య గారు ఈ దృష్టితో ఆలోచించి అసెంబ్లీలో గట్టిగా వినిపించి ఈ తుని నియోజకవర్గానికి మంచి పేరు రావాలని, రైతులు సుఖంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని ఈ సంవత్సరం ఈ దివ్య గారు వల్ల ఇంచుమించు నాలుగు వందల కోట్లు వల్ల నాలుగు వందల కోట్లు వ్యవసాయం వల్ల లబ్ధి పొందారు ఈ కాలువ నీరు వల్ల. అందుకు కాబట్టి అదే దృష్టిలో ఇంకా కంటిన్యూగా కూడా ఈ పుష్కర.
ఈరోజు మన ప్రభుత్వ విప్ అలానే తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు మన తుని నియోజకవర్గ మెట్ట ప్రాంతం అయినటువంటి ఏదైతే తుని రూరల్ మరియు తొండంగి ఏరియాలో కవర్ అయిన ఏరియాకి ఏదైతే పుష్కర కాలువ ఎప్పటి నుంచో గత పూర్వం యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మొదలైన కాలువ ఇంకా అక్కడక్కడ కొన్ని అభివృద్ధి పనులు నిలిచిపోయి ఉండడం వల్ల వాటిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఫస్ట్లీ సెషన్స్ ఎప్పుడైతే ప్రారంభమైనాయో మేడం ఎటు ఎటువంటి విధంగా టైం వేస్ట్ చేయకుండా మన తుని అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ కాలువ యొక్క డెవలప్మెంట్ కోసం లైనింగ్ మొదటగా కాలువ లైనింగ్కి, అలానే కాలువ పూడిక తీతకు, అలానే కాలువ ఎక్స్టెన్షన్ అంటే మరికొంత ఆయకట్టుని యాడ్ చేసే విధంగా మేడం గారు ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించడం మాకు చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మనం ఎప్పుడూ అనుకుంటాం దేశానికి వెన్నుముక్క అయిన రైతు అని మనం అంటున్నాం, పుస్తకాల్లో ఉంటుంది, కానీ ఆచరణలోకి వచ్చేసరికి గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా వాటిని పట్టించుకోలేదు, రైతు వెన్నుముక ఇరిచేస్తూనే ఉన్నారు. అలాంటి ఈ యొక్క ఏదైతే పరిపాలనా విధానం ఉందో గత ఐదేళ్ళు పరిపాలనా విధానం రైతును పూర్తిగా నేలమట్టం చేసే విధి విధానాలతో ముందుకెళ్ళింది. వాటిని అన్నింటినీ కూడా రికవర్ చేస్తూ ఈరోజు మేడం గారు రైతుల గురించి అసెంబ్లీ సెషన్స్లో ప్రస్తావించడం చాలా ఆనందదాయకం. తుని నియోజకవర్గ జనసేన పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, అలాగే కూటమి సభ్యుల తరపున మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కెమెరా మారు, నాకు ఇబ్బంది అవుతుంది.